అస్సలు అనుకోకుండా జస్ట్ వన్ అవర్ లో డిసైడ్ అయి వెళ్లిన trip ఇది.
మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఎక్కడికి వెళ్తున్నాం అన్ని డీటెయిల్ గా చెప్తాను.
మారేడుమిల్లి trip అండి. చాలా మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ.
పుష్ప షూటింగ్ అయితే మోస్ట్లీ ఇక్కడే షూట్ చేశారంట.
మారేడుమిల్లి రాగానే ఫస్ట్ వచ్చిన వ్యూ పాయింట్ ఇది.
పుష్ప బ్రిడ్జ్ అంటారు కదా, అలాగే ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కొంచెం లోపట ఉంటుంది అనమాట. అలాగా చాలా బ్రిడ్జ్లు ఉన్నాయి ఇక్కడ.
అండ్ నెక్స్ట్ వెళ్తుండగా ఇది సడన్ గా కనిపించిన ఒక వ్యూ పాయింట్, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ బ్రష్ అది చేసుకొని వెళ్ళామన్నమాట. మా ఫ్యామిలీస్ మొత్తం వచ్చాము. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంక అందరం కలిసి వెళ్తాం అనమాట. ఎక్కడికైనా trip కి వెళ్ళాలంటే చాలా మంది ఉంటేనే బాగుంటుంది, కొంచెం ఎంటర్టైనింగ్ గా ఉంటుంది అందరం కలిసి ఉంటే. నైట్ టెన్ కల్లా స్టార్ట్ అయ్యాం టూ కార్స్ లో. మార్నింగ్ ఎయిట్ నైన్ లోపు మారేడుమిల్లి రీచ్ అయ్యాము.
రాళ్ళు నిలబడ్డాం. అమ్ములు హాయ్.
చాలా పీస్ఫుల్ గా అనిపించింది ఇక్కడ అయితే. ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి ముందు. మా హస్బెండ్ ని చూపించమని అడుగుతారు కదా, తనే మా హస్బెండ్ అన్నమాట.
ఇంకా మార్నింగ్ ఇడ్లీ వడ తినేసాం, చాలా బాగున్నాయి. చిన్న గ్యాస్ ఒకటి తెచ్చుకున్నాం, ఇలా కాఫీ అలా పెట్టుకోవడానికి ఉంటది.
నెక్స్ట్ వ్లాగ్ లో ఇంకా మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి, చూసేసేయండి.